యా ఇప్పుడు ఒక కొత్త వార్త మన ఇండియాను కుదిపేస్తుంది అదేంటంటే మొత్తం తొమ్మిది మంది పాక్ గూఢాచారులు ఇండియాలో ఉన్నారు అంటే ఇండియన్ సిటిజన్సే వీళ్ళు బట్ పాకిస్తాన్ తరపున ఇక్కడ స్పై యాక్టివిటీస్ చేస్తున్నారు ఇక్కడ నుంచి కీలకమైన డిఫెన్స్ ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్కి అందిస్తున్నారు ఇంక్లూడింగ్ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కూడా ముందస్తుగా వీళ్ళు ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్కి లీక్ చేశారు అందుకనే పాకిస్తాన్ మన వాటి మీద మన ఎయిర్క్రాఫ్ట్ల మీద దాడులు చేశాయి అన్న ఒక వార్త ఇప్పుడు సంచలనంగా మారింది ఇందులో ఒక ప్రముఖ యూట్యూబర్ ఉంది అమ్మాయి జ్యోతి మల్హోత్రా సో అసలు వీళ్ళు ఎవరు వీళ్ళ మీద ఎటువంటి కేసులు పెట్టారు వీళ్ళని ఎలా పట్టుకున్నారు వీళ్ళు ఇప్పటివరకు ఏమేం చేస్తారు ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది ఈ విషయాలు మనం మాట్లాడుకున్నాం ఇందులో ఫస్ట్ జ్యోతి మల్హోత్ర ఈ అమ్మాయిది ఒక ఛానల్ ఉంది అదేంటంటే ట్రావెల్ విత్ జో ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ ఉంది ఈఎంఐ మన ఇక్కడ అన్వేషలాగా ఈఎంఐ కూడా అనేక దేశాలు తిరుగుతూ ఆ వీడియోలు తన యూట్యూబ్ ఛానల్ పెడుతుంది ఇప్పటివరకు నాలుగు వందల ఎనభై ఏడు వీడియోలు పెట్టింది మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది ఆ అమ్మాయికి సబ్స్క్రైబర్లు ఉన్నారు అందులో పాకిస్తాన్ మీద పెట్టిన ఒక వీడియో ఇండియన్ గర్ల్ ఇన్ పాకిస్తాన్ అనే వీడియో వన్ ఇయర్గా బ్యాక్ పెడితే దానికి కోటి ఇరవై లక్షల మంది దాన్ని చూశారు అట్లా చాలా వీడియోలు పెట్టింది అమ్మాయి పాకిస్తాన్లో లాహోర్లో అక్కడ తిరుగుతూ చాలా వీడియోలు పెట్టింది దాదాపు ఇప్పటివరకు పాకిస్తాన్కి అమ్మాయి ఐదు సార్లు వెళ్ళినట్టు చెప్తున్నారు పాకిస్ పాకిస్తానే కాకుండా బంగ్లాదేశ్కి వెళ్ళింది థాయిలాండ్కి వెళ్ళింది దుబాయ్కి వెళ్ళింది ఇలాంటి అనేక దేశాలకు అయితే అమ్మాయి వెళ్ళింది కానీ పాకిస్తాన్కి మాత్రం పదే పదే వెళ్ళడం అనేది జరుగుతుంది అందువల్ల ఎందుకు పదే పదే వెళ్తుందని ఈ అమ్మాయి మీద ఆల్రెడీ మన సెక్యూరిటీ ఏజెన్సీస్ నిఘా అయితే పెట్టాయి ఇవన్నీ ఆమెకి లీగల్ పాస్పోర్టు లీగల్ వేసా మీదనే వెళ్ళింది కానీ ఎందుకు పదే పదే వెళ్తుంది ట్రావెల్ అంటే ఒకసారి వెళ్తారు లేదా ఒక ఐదు ఆరేళ్ళ తర్వాత మళ్ళీ పదేళ్ళ తర్వాత ఇంకొకసారి వెళ్ళొచ్చు పదే పదే వన్ ఇయర్ గ్యాప్లో ఐదు సార్లు ఎందుకు వెళ్ళింది అక్కడ ఎవరోని కలిసింది అన్న విషయాల మీద అమ్మాయి మీద ఆల్రెడీ నిఘా ఉందని చెప్తున్నారు ఇప్పుడు కొన్ని విషయాలు బయటకు వచ్చాయి అదేంటంటే అమ్మాయి అషన్ ఊర్ రహీం అనే ఒక అతన్ని కలిసింది అతన్ని పేరు ఇంకొక పేరు కూడా ఉంది డానిష్ అంటారు ఈ అబ్బాయి పేరుని తన ఫోన్లో జట్ రామద్వా అనే రామద్వా అనే ఒక ఇండియన్ పేరులాగా ఆమె పెట్టుకొని ఉంది సో ఇతనికి ఆమెకి మధ్య అనేక చాటు ఫోన్ కాల్స్ ఇవన్నీ బయటపడ్డాయి అంటే ఈఎంఐ వెళ్ళినప్పుడు పాకిస్తాన్లో మరి అమ్మాయిని ట్రాప్ చేశారా ఈ అమ్మాయికి ఏమైనా డబ్బులాసి చూపించారా అప్పటి నుంచి ఈ అమ్మాయి ఇండియాలో స్పైగా పనిచేస్తుందా ఈ విషయాలను అయితే ఇంకా ధృవీకరించాల్సి ఉంది రెండవది ఎంఐ ఎలాంటి సమాచారం ఇచ్చిందనేది స్పెసిఫిక్గా అయితే చెప్పలేదు ఈఎమ్ఐ మీద ఇప్పుడు అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ అని నైన్టీన్ ట్వంటీ త్రీ యాక్ట్ ఒకటి మన దేశంలో ఉంది అంటే అధికార రహస్యాల చట్టం సో ఈ చట్టం కింద ఈఎంఐని ఇప్పుడు బుక్ చేశారు అలాగే వన్ ఫిఫ్టీ టూ బిఎన్ఎస్ కింద ఇది కూడా దేశ ద్రోహ నేరాన్ని పాల్పొండ సో దీని కింద కూడా ఈ ఎంఐని బుక్ చేశారు అంటే మా అన్నిటికంటే కూడా అత్యంత దారుణమైన నేరాల్లో ఒకటి ఏంటంటే మన దేశ రహస్యాల్ని మన శత్రువులకి అమ్మడం ఎస్పినేజ్ అంటారు దీన్ని ఈ ఎస్పినేజ్ చేయడం అనేది గూఢాచారం అంతర్జాతీయ గూఢాచారం గూఢాచార్యాన్ని చాలా సీరియస్గా పరిగణిస్తాయి ఏ ప్రభుత్వం అయినా మనం వెళ్ళి మన వాళ్ళు పాకిస్తాన్లో వెళ్ళి అక్కడ స్పై యాక్టివిటీ ఎస్పినేజ్ యాక్టివిటీ చేస్తే కూడా ఆ దేశ చట్టాలు కూడా స్ట్రిక్ట్గానే ఉంటాయి సో అలాగా మనం ఈ అమ్మాయి మీద ఇలాంటివి పెట్టారు అయితే వీళ్ళ నాన్న హరీష్ కుమార్ మల్హోత్ర ఏం చెప్తున్నాడంటే మా అమ్మాయి అలాంటి తప్పులు ఎప్పుడు చేయలేదు మా అమ్మాయి ట్రావెల్ లాగర్ కాబట్టి అనేక దేశాలకు వెళ్ళింది పాకిస్తాన్కే కాదు పాకిస్తాన్లో అనేక విషయాలు కవర్ చేస్తే అవి బాగా పోతున్నాయి ఒక్కోటి కోటి ఇరవై లక్షలు వచ్చాయి ఆ వీసు మిగతా కూడా ముప్పై లక్షలు నలభై లక్షలు అలా వీసు వచ్చాయి కాబట్టి పాకిస్తాన్కి పదే పదే వెళ్తే మంచి వీస్ వస్తాయి పెద్ద ఖర్చు కాదు అని అమ్మాయి దీని ఈ పర్పస్ కోసం పాకిస్తాన్ పోయింది ఆ క్రమంలో అక్కడ చాలామందిని కలిసింది కొంతమంది కాంటాక్ట్లో మళ్ళీ వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ కొంతమంది కాంటాక్ట్ నెంబర్లు తీసుకొని తనకి హెల్ప్ చేయడానికి వాళ్ళతో మాట్లాడుకునింది అంత తప్ప ఇది ప్రతి దేశంలో చేస్తుంది పాకిస్తానే కాదు ఏ దేశం వెళ్ళినా ఈ అమ్మాయి అక్కడ లోకల్ కొంతమంది ఫోన్ నెంబర్లు తీసుకుంటుంది వాళ్ళతో టచ్లో ఉంటుంది మళ్ళీ ఎప్పుడైనా పోవడానికి కానీ తనకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా పోతే అక్కడ హెల్ప్ కోసం కానీ ఇలా చేస్తూ ఉంటుంది కాబట్టి అదేమి విచిత్రం కాదు ఈ డ్యాన్షు అనేవాడు గొడాచార ఐఎస్ఐ అనేది అమ్మాయికి తెలియదు ఈఎంఐ మామూలుగా ట్రావెల్ పర్పస్ మీద మాత్రమే ఇది చేసింది ఈ అమ్మాయి ఎప్పుడు ఇల్లీగల్గా పాకిస్తాన్కి వెళ్ళడం కానీ ఏమీ చేయలేదు ఇప్పుడు ల్యాప్టాప్ ఫోను ఇవన్నీ తీసుకెళ్ళారు హార్డ్ డిస్క్లు ఇవన్నీ అందులో ఏమన్నా ఉంటే ఒకవేళ ప్రూవ్ అయితే ఖచ్చితంగా శిక్ష వేయడానికి మా కూతురు అర్హురాలే కానీ నాకు తెలుసు ఆ అమ్మాయి అలాంటి పనిచేసే పరిస్థితి ఎందుకంటే మా ఇంట్లో తెలిసిపోతుంది కదా అమ్మాయి చాలే డబ్బులు ఖర్చు పెట్టడం ఎక్కడి నుంచి డబ్బులు ఇవన్నీ తెలిసిపోతుంది మా అట్లాంటివి ఏమో మా పాప చేయలేదని అతను అంటున్నాడు ఏదేమైనా ఆ అమ్మాయి అయితే అరెస్ట్ అయింది ఇప్పుడు బెయిల్ కూడా అంత ఈజీగా ఈ చట్టాల కింద వచ్చే అవకాశం లేదు ఇక రెండవది దేవేంద్ర సింగ్ మస్తగర్ ఇతను కూడా ఈ అమ్మాయిది కూడా హర్యానా ఈ అమ్మాయిది ఇసర్ అనే ప్రాంతం అనమాట హర్యానాలో దేవేంద్ర సింగ్ కూడా ఐరానే ఇతను కూడా ఒక ఒక పొలిటికల్ స్టూడెంట్ ఇరవై ఐదేళ్ళ కుర్రాడు పొలిటికల్ సైన్స్ స్టూడెంట్ యూనివర్సిటీలో పీజీ చేస్తున్నాడు ఇతనికి పాకిస్తాన్ వాళ్ళకి సంబంధాలు ఉంది ఇతన్ని ఇండియాలో ఉండే పాక్ హైకమిషన్ వాళ్ళు కాంటాక్ట్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని చెప్తున్నారు మూడవది గుజాల అనే ఒక అమ్మాయి ఈ అమ్మాయికి అయితే ఐఎస్ఐ నుంచి ఐఎస్ఐ అంటే పాకిస్తాన్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ అనమాట వాళ్ళ మనకిప్పుడు మన ఇండియాలో రా అంటాం రా అంటే రీసెర్చ్ అనాలిసిస్ వింగ్ అమెరికాలో సిఏఏ ఉంటుంది ఇజ్రాయిల్లో మొసాద్ ఉంటుంది ఇవన్నీ ఏంటంటే అంతర్జాతీయ